idtv మన ఉనికి మన వాణి.
పాకిస్తాన్ తప్పు ఒప్పుకుంది. తాము టీం ఇండియాకు ఏమాత్రం పోటీ కాదని తేల్చింది. తమ జట్టునే పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉందని అంగీకరించింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టుపై దారుణంగా ఓడిపోయిన పాకిస్తాన్ ఆట తీరుపై ఆ జట్టు కోచ్ స్పందించాడు. విమర్శలపై మాట్లాడాడు. భారత్ మీద ఓటమిపై దేశ ప్రజలు, అభిమానుల కంటే ఆటగాళ్లే ఎక్కువగా బాధపడ్డ విషయాన్ని చెప్పి ఆవేదనకు గురయ్యాడు. భారత జట్టు బలంగా ఉందని, అంత బలంగా పాక్ లేదని ఓపెన్ అయిపోయాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టుపై ఓడిపోయిన పాకిస్తాన్ ఇప్పటికీ కోలుకోలేకపోతుంది. ఈ విషయం ఆ జట్టు కోచ్ Akib Javed మాటల్లో బయటపడింది. జట్టు ఓటమి దేశ ప్రజలు, క్రికెట్ అభిమానుల కంటే ఆడిన ఆటగాళ్లనే ఎక్కువ బాధించిందని చెప్పి ఆయన తెలియజేశారు. పాక్ జట్టుపై ఎంతటి ప్రభావాన్ని చూపించాయన్నది అర్థమవుతుంది. ఒకే వేదికపై ఆడుతూ, ఒకే హోటల్లో ఉంటూ మిగతా జట్ల కంటే భారత్ జట్టు ప్రయోజనం పొందుతుందని వస్తున్న విమర్శలను కూడా ఆయన తప్పుపట్టాడు. అలాంటిదేమీ ఉండదని, పాక్ కంటే ముందు భారత్ జట్టు దుబాయ్లో 10 మ్యాచ్లు ఆడలేదని చెప్పాడు. ఓ ప్రత్యేకమైన కారణంతోనే టీం ఇండియాకు దుబాయ్లో ఆడాల్సిన పరిస్థితి ఎదురైంది తప్ప అక్కడ ఆడుతున్న కారణంగా భారత్కు ప్రత్యేక ప్రయోజనాలు ఏవి దక్కవు కదా అని ఓపెన్ అయిపోయాడు. భారత్ సాధించిన విజయాన్ని గౌరవిస్తూ మాట్లాడాడు. ఇండియా పాకిస్తాన్ జట్ల గురించి వివరిస్తూ ఈ రెండు దేశాల మ్యాచ్ అనగానే భావోద్వేగాలు భరించలేనంత స్థాయిలో ఉంటాయి. ఇండియా లాంటి జట్టుతో ఆడాలంటే ఆ జట్టుకు ఉన్నంత అనుభవం అవసరం. ప్రస్తుత భారత జట్టులోని ఆటగాళ్లకు అనుభవం అపారంగా ఉంది. పాక్ జట్టు ప్లేయర్లకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. Babar Azam ఒక్కడే 100కు పైగా అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. ఒకరిద్దరికి కూడా కాస్త అనుభవం ఉంది. కానీ మిగతా ఆటగాళ్లంతా 30 లోపు మ్యాచ్లు ఆడిన వాళ్లే. అందుకే క్లిష్ట పరిస్థితుల్లో ఎలా హ్యాండిల్ చేయాలన్నది పాక్ ప్లేయర్లకు ఇంకా అలవాటు కాలేదు. అయినా కూడా గెలుపే లక్ష్యంగా బరిలోకి దిగారు. ఓటమితో అందరికంటే ఎక్కువగా బాధపడ్డారు అంటూ జావేద్ ఆవేదనతో కూడిన స్వరంతో పంచుకున్నాడు. ఓటమి నుంచి బయటపడి జట్టును మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తున్నామని జావేద్ చెప్పాడు. తర్వాత జరగబోయే బంగ్లాదేశ్తో మ్యాచ్ గురించి ఆలోచిస్తున్నట్టు కూడా తెలిపారు. అందులో ఆయన గెలిచి కాస్త గౌరవప్రదంగా టోర్నమెంట్ నుంచి తప్పుకుందామన్నట్టుగా మాట్లాడాడు. ఈ క్రమంలోనే ఇండో పాక్ గురించి ఇలా పంచుకున్నాడు. మాజీ ఆటగాళ్ల నుంచి, పాక్లో క్రికెట్ అభిమానుల నుంచి వస్తున్న విమర్శలతో ఎంతగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారన్నది తన కామెంట్లతో చెప్పకనే చెప్పాడు జావేద్. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.